ఈ వీడియో వచ్చేసి మనకి రెండు వందల డెబ్బై రకాల నోముల పేర్లండి. ఇంకా చాలానే ఉండవచ్చు, చిన్న చిన్నవి ప్లాస్టిక్వి గిన్నెలు, స్పూన్స్ అలాంటివి, నోముల పేర్లు అలాంటివి ఏం పెట్టలేదండి. ఎందుకనంటే చైర్స్ ఉంటాయి, చిన్న చిన్న ఆట వస్తువులు ఉంటాయి, కిచెన్ సెట్ పిల్లలకు సంబంధించి అయితే చాలానే ఉంటాయి కదా, మగ్గులు అలాంటివి. సో అలాంటివి అయితే ఏం పెట్టలేదు. ఇట్లా మనము బొట్టు పెట్టుకునే అచ్చులు అలాంటివి ఉంటవి. సో ఇంకా అవి కాకనే టూ సెవెంటీ రెండు వందల డెబ్బై నోముల పేర్లు అండి ఇవి. ఇవి యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. చూద్దాం ఇంకా మరి ఇంకా ఎవరికైనా ఉపయోగపడుతుందో లేదో తెలియదు, కానీ పెట్టడం అయితే పెట్టాము. ఎందుకనంటే ఎప్పటికైనా యూజ్ అవుతాయండి, కొత్త వారికి తెలియదు కదా. ఇందులో వచ్చేసి చివర్లో చాలా చాలా వెరైటీ నోములే ఉన్నాయండి, కొత్త కొత్త నోములు ఉన్నాయి, చూడండి ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉందాం ఇంకా మరి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, అలాగే ఆల్ బటన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మళ్ళీ మరిన్ని మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దాం. Bye friends.